నీళ్ళు అయితే ఘోరంగా నీళ్ళు పోతున్నాయి. 13 తారీఖు కొట్టిన నీళ్ళు, ఫుల్ నీళ్ళు అనమాట. ఏడ చూసినా నీళ్ళే ఉన్నాయన్నమాట. ఎక్కడ చూసినా, ఎక్కడ చూసినా నీళ్ళు ఉప్పొంగుతున్నా ఉన్నాయి చేన్లలో. ఇక్కడ గూర కొండ సైడ్ అనమాట ఇది. మంచిగా పాటలు అయితే పాటలు పాడుకుంటా లేడీస్ మంచిగా డీసీఎంలో పోతా ఉన్నాం పెళ్ళికి. పాటలు జోరు అందుకున్నారు లేడీస్. పెళ్లి సందర్భంగా పాటలు, కేక పాటలు. ఇదే ఊరు చిన్న? మొత్తం పైన అయితే బసపురం వచ్చినాం. పెళ్లి కొడుకు ఊరు ఇదే అనమాట. ఇక ఫోటో కూడా ఉన్నది ఇక్కడ పెళ్లి కొడుకుది. ఇక్కడ పిల్లలు అయితే నిలబడ్డారు ఇక్కడ మొత్తం పైన.
ఏ డైరెక్ట్ పెళ్లి పిల్లగాని ఇంటికి రా.
అందరు దిగుతురు, యాన్ దిగుతున్నారు అందరూ. పెళ్లి కొడుకు ఇంటికి వచ్చామన్నమాట.
కుర్చీ తెస్తామంటే ఇంటలేరు. కుర్చీ తెస్తామంటే ఇంటలేరు. తెస్తాం బాగా.
బా, పాటలు పాడి అలసిపోయినవారు నాయన, మస్తు పాడినావు పాటలు.
దిగవచ్చు మంచిగా.
ఇక్కడ చూడే, ఇక్కడ వీడియోలు పడతావు మంచిగా.
పెద్ద మంచి ఇంట్లో పడాలి.
టిఫిన్ అయింది, పోయి తినాలి ఇక.
అయిందా?
అయింది అట్లా.
టిఫిన్ అయిందంట, అందరూ తిందాం పోయి, ఆడికి పోయి. అందరు ఆకలిగా ఉన్నారు మొత్తం పైన. టిఫిన్లు రెడీ అయినాయి. పాటలు తీసిన, ఖతర్నాక్ పాడింది పాటలు. హాయ్ చెప్పురా, హాయ్ చెప్పు హీరోని. ఈడ చిన్న హీరోయిన్ నిలబడ్డది. చూడు, అందరిని తీస్తున్నా. నువ్వు నిలబడి మంచిగా హీరోలాగా కనబడాలా. ఏ, ఇక్కడ చూడరా. ఏ, మంచిగా చూడు ఇక్కడ, హాయ్ చెప్పు మంచిగా.
నేనే పెళ్లి కూతురు చెల్లిని. వీడియో అప్లోడ్ చెయ్యి.
ఓకే.
నేను ఇవి ఆడ పెట్టేస్తా లోపల.
డెకరేషన్ అయితే బాగుంది ఇక్కడ. ఇక్కడ బ్యానర్లు అందరు కూర్చున్నారు మంచిగా రెడీగా. ఏ, మంచిగా చూడు, పైల్మాన్ ఇటు. మీ కూతురు మంచిగా చూడు, మీ కూతురుని. అక్క, ఇటు అను.
ఇట్లాను చిట్టి బాయ్.
చెప్పు ఈయన అదే అని. వానకి భయమై పని చేస్తలేదు.
ఇది వెళ్తిరి మంచిగా వచ్చింది ఇట్లా. ఇక్కడ చూడు మేడం.
మా డాడీ వాళ్ళది.
మామ ఇటు చూస్తుండు జరా. మేడం.
ధూమ్ ధామ్ ఏం లేదు, అది చూడు.